కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలన్నింటినీ సవరిస్తూ లేబర్ Codes పేరుతో కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. దీని మీద తీవ్రమైన అభ్యంతరం వ్యక్తమవుతోంది. కార్మిక చట్టాలన్నింటినీ హరించే ప్రయత్నంగా కార్మిక సంఘాల వైపు నుంచి వినిపిస్తోంది. అదే సమయంలో దీని ద్వారా చాలా ప్రయోజనాలు దక్కుతాయని, కార్మికులకు సంబంధించి వేతనాల గ్యారంటీ కానీ దాంతోపాటు గ్రాట్యుటీ వంటివి కూడా గ్యారంటీగా దక్కే అవకాశం ఉంటుందనే మాట ప్రభుత్వం వైపు నుంచి వస్తుంది. అసలు ఇంతకీ ఈ లేబర్ Codes ఏంటి, ఎందుకు అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి, కార్మిక సంఘాల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత ఎందుకు, ఈ విషయాల మీద మనతో మాట్లాడేందుకు సీనియర్ కార్మిక నాయకులు సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహరావు గారు ఉన్నారు. నమస్కారం నరసింహరావు.
నమస్కారం శంకర్.
నరసింహరావు గారు, ఇప్పుడు లేబర్ Codes మీద సిఐటియు సహా అన్ని కార్మిక సంఘాల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది. ఎందుకని ఇంత వ్యతిరేకత, అసలు ఏముందంటారు లేబర్ కోడ్స్లో?
రేపు నవంబర్ 26వ తేదీన దేశవ్యాప్తంగా నిరసన తెలియజేయాలని కూడా 11 కార్మిక సంఘాలు పిలిపించాయి. లేబర్ Codes ఈరోజు కాదు, అది ఏర్పడినప్పటి నుంచి, పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పటి నుంచి కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. 5 సమ్మెలు చేశాయి. 6 ఏళ్ళు అయింది. వేజ్ కోడ్ 2019లో కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది పార్లమెంట్లో. 2020లో మిగిలినటువంటి 3 కోట్లు కూడా అంగీకరించారు. మొత్తం 4 కోట్లు కూడా 5 ఏళ్ళు పైన అయింది. ఈ 5 సంవత్సరాల నుంచి ఎగ్జిక్యూషన్ అనేటువంటిది అమలు చేస్తాం అనేటువంటి ఎగ్జిక్యూషన్ ఆర్డర్ లేదు. ఇప్పటిదాకా ఆగడమే కార్మికుల యొక్క తీవ్రత, వ్యతిరేకత ఎంత తీవ్రంగా ఉందో, ప్రతిఘటన ఎంత ఉందో అనే దానికి నిదర్శనం. ఎందుకు ఇంత వ్యతిరేకత ఉన్నది అని మనం ఆలోచించినప్పుడు నవంబర్ 21 అనేటువంటి చీకటి రోజు కార్మిక వర్గానికి. బ్రిటిష్ కాలం నుంచి సాధించుకున్నటువంటి హక్కుల్ని, చట్టాలు సాధించుకున్నటువంటి వాటిని కాలరాసి దాని సారం తీసేసి 4 లేబర్ కోడ్లుగా 29 చట్టాలను మార్చింది. ఈ 29 చట్టాలు ఇక ముందు ఉండవు. అందువల్ల ఈ పదాలు కూడా వాళ్ళకి ఇష్టం లేదు. యాక్ట్ అనేది ఇష్టం లే, అందుకని కోడ్ అని పెట్టింది. ఇన్స్పెక్షన్ అనేది ఇష్టం లేదు, అందుకని ఫెసిలిటేటర్ అని పెట్టింది. అలాగే పర్మనెంట్ అనేటువంటిది ఉండదు ఎక్కడ, అందుకని ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అని పెట్టింది. అంటే ఎంతకాలం వాళ్ళు నిర్ణయిస్తే, యజమాని నిర్ణయిస్తే అంతకాలమే, ఆ రోజు ఆటోమేటిక్గా ఉద్యోగం నుంచి వెళ్ళిపోవడమే. ఒక్క రూపాయి కూడా అదనంగా వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా ఏమి ఇవ్వరు. ఇవన్నీ కూడా చట్టాల్లో తీసుకొచ్చినటువంటి మార్పులు కేవలం కార్పొరేట్లకు ఎర్రతివాచి పరిచి వారికి అనుకూలంగా మార్చడమే ప్రధానమైనటువంటి ఉద్దేశం. అందుకనే ఇది కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి లేబర్ కోడ్లు ఇవి. వాళ్ళు చట్టాలు ఇప్పటి వరకు ఉన్నటువంటి వాటిని కూడా అమలు చేయకుండా వారి ఇష్టం వచ్చినట్టుగా చట్టాలను తొక్కిపెట్టడానికి అవకాశం కల్పించేటువంటి విధంగా లేబర్ కోడ్లు అనేటువంటిది ఏర్పడ్డాయి. ఇందులో ఏ ఒక్కటి కూడా కార్మిక వర్గానికి అనుకూలం అనేటువంటిది లేదు. గ్రాట్యుటీ ఇవ్వడం, పిఎఫ్ ఇవ్వడం, ఈఎస్ఐ ఇవ్వడం అనేటువంటిది క్వశ్చనే లేదు. ఎందుకు ఇన్స్పెక్షన్ లేకపోతే ఎవరిస్తారు? చట్టాలు ఇప్పటికి ఉన్నటువంటివి అమలు జరగడం లేదు. వాటిని అమలు చేసేటువంటి ఇన్స్పెక్షన్ రాజ్య అనేటువంటి పేరుతోటి దాన్ని అదేదో పెద్ద నేరంలాగా ఇన్స్పెక్షన్ చేయడం. ఈరోజు ఇన్స్పెక్షన్ కనీస వేతనం ఇవ్వకపోతే ఇన్స్పెక్షన్ చేయకూడదు, పిఎఫ్ ఇవ్వకపోతే చేయకూడదు, ఈఎస్ఐ ఇవ్వకపోతే ఇంకా దేనికి చేస్తారు? ఇన్స్పెక్షన్ చేయకపోతే ఎవరిస్తారు? యజమాని దయాదాక్షిణ్యంతో ఎవడన్నా ఇస్తారా? ఎవరు ఇవ్వరు. అందుకని ఈ చట్టాలన్నీ కూడా పెట్టుబడిదారులకు చుట్టాలైపోయినాయి, కార్పొరేట్కి అనుకూలంగా మారిపోయాయి. ఈ లేబర్ కోడ్ అనేటువంటిది కార్మిక వర్గానికి తీవ్రమైనటువంటి వినాశనం, నష్టం కలగజేసేటువంటిది. అందుకని యావత్ కార్మిక వర్గం కూడా దీన్ని తీవ్రంగా ప్రతిఘటించారు. ఈ సంవత్సరం జూలై 11వ తేదీ జరిగినటువంటి సమ్మెలో కూడా 25 కోట్ల మంది కార్మిక వర్గం పాల్గొన్నారు. ప్రతిఘటన అనేటువంటిది ఉన్నది. దానికి భయపడే 5 ఏళ్ళు 6 ఏళ్ల నుంచి ఎగ్జిబిషన్ ఆర్డర్ ఇవ్వలేదు. బీహార్ ఎన్నికలు అయిపోయాయి కాబట్టి తనకు రాజకీయ పరిస్థితి అనుకూలంగా ఉందని కేంద్ర ప్రభుత్వం భావించి ఈరోజు లేబర్ కోడ్లని అమలు చేయాలని ఎగ్జిబిషన్ ఆర్డర్ ఏకపక్షంగా ఇచ్చింది. కార్మిక సంఘాలు సంప్రదించడం కానీ, కార్మికుల అభిప్రాయాలు తీసుకోవడం కానీ, లేబర్ కోడ్లు పునరుద్ధరించేటప్పుడు కూడా ఒక్క సలహా కూడా కార్మిక సంఘాల సలహాన్ని పాటించి ఇది పలాని మార్పు చేయాలని 11 సంఘాలు ఇచ్చినటువంటి వాటిని కూడా ఒక్కటి కూడా మార్పు చేయాలి. అందుకని ఏకపక్షంగా కార్పొరేట్కి అనుకూలంగా చేయాలనేటువంటి లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి లేబర్ Codes.
మీరు చెప్తున్నట్టుగా ఇది పూర్తిగా కార్పొరేట్ల పక్షమే అయితే, కార్పొరేట్ల ప్రయోజనాల కోసమే అయితే, ఒక సగటు ఒక ఉద్యోగి, IT ఉద్యోగిగా నేను పనిచేస్తున్నప్పుడు IT సెక్టార్లో పనిచేస్తున్న ఒక ఉద్యోగి మీద దీని ప్రభావం ఎలా ఉండబోతుందంటారు? భవిష్యత్తులో ఎట్లా ఉంటుందంటారు? అసంఘటిత కార్మికుల నుంచి IT ఉద్యోగుల వరకు అందరి మీద ప్రభావం ఉంటుందని చెప్తున్నారు. ఒక IT ఉద్యోగి ఎలాంటి సమస్యలు భవిష్యత్తులో ఫేస్ చేయాల్సి వస్తుందంటారు ఈ Codes వల్ల?
IT ఉద్యోగికి ఒక మాటలో చెప్పాలంటే ఇప్పటికే ఏ చట్టాలు అమలు చేయడం వల్ల చట్టాలు వర్తిస్తాయి, ఇప్పటి వరకు ఉన్నటువంటి చట్టాల ప్రకారం వర్తిస్తాయి. కానీ ఇంతవరకు కూడా వాటిని అమలు చేయడం వల్ల ఇప్పటికే వాళ్ళ పని గంటలు అనేటువంటిది 12 గంటలు. 1886 మనం సాధించుకున్నటువంటి ఈ హక్కును సాధించుకున్నది 8 గంటల పని, 8 గంటల విశ్రాంతి, 8 గంటల దినచర్య అనేది ఒక సైన్స్. మనిషి ఆరోగ్యంగా ఉండడానికి, నైపుణ్యంగా పని చేయడానికి 8 గంటల కంటే పని చేయకూడదు అని. కానీ చంద్రబాబు నాయుడు గారు మొన్న అసెంబ్లీ సెషన్స్లోనే రాష్ట్రంలో లేబర్ కోడ్ రాకముందు ఆయనే అమలు చేయడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ మన రాష్ట్రంలో చట్టం తీసుకొచ్చారు. IT రంగంలో దీన్ని ఇప్పటికే వర్క్ ఎట్ హోమ్ అనే పేరుతో రకరకాల పేర్లతోటి దాన్ని ఇప్పటికే 12 గంటలు చేస్తున్నారు. వాళ్ళకి యూనియన్ పెట్టుకోవాలనుకోండి, యూనియన్ పెట్టుకుంటే యూనియన్ తరఫున 10 మంది కలిసి బలం అనేది ఏర్పడుతుంది. 10 మంది కలిసి యజమానితో పోట్లాడగలరు. ఆ కంపెనీ యాజమాన్యాన్ని ఒత్తిడి చేసేదానికి ఇప్పటిదాకా ఉన్నటువంటి రైట్ ప్రకారం 8 గంటలే చేస్తామని చెప్పచ్చు. కానీ సంఘం పెట్టుకోవడానికి ఇప్పుడు లేబర్ కోడ్ దీని ప్రకారం 100 మంది కనీసం ఉండాలి, లేదా 10% ఉండాలి. ఎక్కడైనా వేల మంది పనిచేసినటువంటి కంపెనీల్లో కూడా విశాఖ స్టీల్ ప్లాంట్లో మేము 25 మందితోటే రిజిస్ట్రేషన్ చేయి. తర్వాత చాలాసార్లు వేల ఓట్లు, 4,000 5,000 ఓట్లు వచ్చాయి, కార్మిక వర్గం మమ్మల్ని గెలిపించింది. మనం చేసే పనిని బట్టి కార్మికులు మెచ్చుకొని యూనియన్లో సభ్యులుగా చేరతారు. నువ్వు ముందే 10% ఉండాలి అనే ఆంక్ష పెడితే యూనియన్ చట్టం ఏర్పడడానికే కష్టమైపోతుంది. చట్టం పేరుకున్న ఉన్నదే తప్ప ట్రేడ్ యూనియన్ చట్టం అనేటువంటి పారిశ్రామిక వివాదాల చట్టం అని ఇదివరకు ఉండేది, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్, దాన్ని పారిశ్రామిక చట్టంగా మార్చారు. ఇప్పుడు దాని ప్రకారం ఇండస్ట్రియల్ రిలేషన్స్ సంబంధాల కోడ్ అని మార్చారు. ఈ సంబంధాల కోడ్లో ఏ విధంగానూ కూడా ఈ ట్రేడ్ యూనియన్ ఏర్పడడానికి ఉన్న అవకాశాలని ఇదివరకు 7 ఉంటే యూనియన్ పెట్టచ్చు, ఇప్పుడు అట్లాంటి అవకాశం పోయింది, అది పెట్టేదానికి లేదు. తర్వాత మేము కాదని కార్మికుల ఒక చోట మీరు బెంగళూరులో అవి చూసుంటారు, స్పాంటేనియస్గా తిరుగుబాట్లు వచ్చాయి ఐటీలో, కంప్యూటర్లనే ధ్వంసం చేశారు, కార్మికులంతా ఉద్యోగులంతా తిరగబడి బయటకు వచ్చేసారు. ఎందుకంటే ముఖ్యంగా పని గంటలు పెంచారనే విషయం మీదే ఆ తిరుగుబాటు అనేటువంటి జరిగింది. ఇలాంటి స్పాంటేనియస్గా రాబోయే కాలంలో అరాచకాలు పెరగడానికి చట్టం లేకపోతే ఏం చేస్తారు, ఊరుకుంటారా? ఇదివరకు కూడా అదే జరిగింది. పురాతన కాలంలో పెట్టుబడిదారీ విధానం ప్రారంభ రోజుల్లో ఎలాగైతే కార్మికులు తిరుగుబాట్లు చేసి యంత్రాలను ధ్వంసం చేసి స్పాంటేనియస్ తిరుగుబాట్లు జరిగాయో, మళ్ళా అట్లాంటి వాటికి ఆజ్యం పోసేదానికే ఈ లేబర్ కోడ్లు అనేటువంటిది ఉపయోగపడతాయి. కార్మికులకు ఆమోదమైనటువంటిది కాదు. ఉన్న వాటిని తీసేస్తే ఎవడు సహించరు. ఉన్న వాటిని తొలగించడం అనేది ఈరోజు కీలకంగా ఇప్పటి వరకు స్వాతంత్రం ముందు నుంచి సాధించుకున్న ట్రేడ్ యూనియన్ చట్టం కానీ, పని గంటలు కానీ, ఇండస్ట్రియల్ ఫ్యాక్టరీస్ చట్టం కానీ, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్, సమ్మెలు చేసేదానికి ఉన్న హక్కులు కానీ ఇవన్నీ పోతాయి. సమ్మె అనేది రైట్, సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చింది, స్ట్రైక్ is our right. కానీ ఇప్పుడు స్ట్రైక్ రైట్ కాదు. నువ్వు స్ట్రైక్ చేస్తే 8 రోజులు జీతం కార్మికుల కట్టింగ్ అవుతుంది. మాలాంటి వాళ్ళు రెచ్చగొట్టారనేటువంటి పేరుతో మా యూనియన్లు రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అయిపోతాయి, రికగ్నిషన్ క్యాన్సిల్ అయిపోతుంది, మాలాంటి వాళ్ళని జైల్లో పెట్టచ్చు.
ఇన్ని పీనల్ యాక్షన్ తీసుకోవచ్చు, నాకు నష్టం జరిగిందనే పేరుతో కోట్ల రూపాయలు మా మీద దావాలు, సివిల్ దావాలు వేయచ్చు. వీటన్నింటికీ కూడా అవకాశం కల్పించే విధంగా లేబర్ కోడ్ అనేది ఉద్యమాలు అడుగు ముందుకేయకుండా అడ్డుకోవాలనేది వారి యొక్క లక్ష్యం. అది సాధ్యం కాదు. లేబర్ కోడ్లు ఏ చట్టాలు లేనప్పుడే కార్మిక వర్గం పోట్లాడి చట్టాలు తెచ్చుకున్నాయి. ఇప్పుడు ఎవరి దయాదాక్షిణ్యాల మీద కార్మికుల పోరాటాలు జరగవు. ఖచ్చితంగా కార్మిక వర్గం తనకు హాని జరిగితే తిరుగుబాట్లు చేయడం అనేటువంటిది అనివార్యంగా ఏర్పడుతుంది. దీనివల్ల ఉత్పత్తి దెబ్బతింటుంది, దేశాభివృద్ధికి నష్టం జరుగుతుంది. అది కూడా ఆలోచించకుండా కేవలం కార్పొరేట్ల ప్రయోజనం మాత్రమే చూడాలి అనేటువంటి లక్ష్యంతో వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళ డిమాండ్ ఇది. అందుకని ఇప్పుడు ఉన్న చట్టాలు లేకుండా చేయాలని, ఇన్స్పెక్షన్ లేకుండా చేయాలని చెబుతున్నారు. అందుకనే ప్రమాదాలు తరచుగా జరుగుతున్నాయి. మీరు ఫార్మా కంపెనీల్లో వందల మంది, అట్లాగే ప్రతి సంవత్సరం విద్యుత్ ఎలక్ట్రిసిటీలో తీగల మీద రాలిపోయే వాళ్ళు 100 మంది, ఆర్టీసీ డ్యూటీలో ఉండి ప్రమాదంలో చనిపోతున్న వాళ్ళు వందల మంది, అందుకని వేల మంది లక్షల మంది క్షతగాత్రులు అవుతున్నటువంటి వాళ్ళు. దీనికి ఏ ఇన్స్పెక్షన్ లేకపోతే ఏమీ ఉండదు, జీతాలు కూడా రావు. వేజ్ కోడ్ అనేటువంటి దాంట్లో జీతాల కోడ్లో 178 రూపాయలు జాతీయ వేతనంగా నిర్ణయించారు. అంతకంటే తక్కువ ఉండకూడదని. అంతకంటే తక్కువ ఎక్కడ ఉంటుంది? 178 రూపాయలు జీతమా?
ఉపాధి హామీ కూలికి కూడా లేదు.
కూలి కూడా లేదు, వాళ్ళు నిర్ణయించిందే. అలాగే వాళ్ళు నిర్ణయించిన దాని ప్రకారం 6th pay commission ఒక కుటుంబం బ్రతకాలని అంటే ఇప్పుడు దీని ప్రకారం 26,000 కనీసం ఉండాలి. అందుకని మేము నెలకి 26,000 జీతం ఉండాలా కార్మికులకని మేము పెద్ద పోరాటం జరుగుతూ ఉంది. కానీ జీతాలు మార్చడం లేదు. అలాగే వేతనాలలో స్తంభన అనేటువంటిది డిఏ కూడా చెల్లించడం లేదు. వేతన కోడ్ అనేటువంటిది గతంలో యజమాని కానీ 10వ తేదీ లోపు కానీ ఇవ్వకపోతే యజమాని జైల్లో పెట్టచ్చు. The management can be prosecuted అనే చట్టంలో ఉంది. ఇప్పుడు ఏమీ లేదు. అసలు ప్రాసిక్యూషన్ అని కానీ శిక్షలని కానీ యజమానికి ఎన్ని చట్టాల్లో ఉన్నాయి, కొన్ని వందల చోట్ల బాయిలర్స్ కానీ వీటిని మెయింటైన్ చేయడం వీటన్నింటిలో కూడా ఉల్లంఘిస్తే దానికి క్రిమినల్ యాక్షన్ కూడా ఉంది, ప్రాసిక్యూషన్ కూడా ఉంది. కానీ ఇప్పుడు దేంట్లోనూ లేకుండా జరిమానాలు, చిన్న చిన్న జరిమానాలు, యజమానికి జరిమానాలు వేలు లక్షల రూపాయల జరిమానాలు ఏం చేస్తాయి వాళ్ళని? అందుకని యజమాని యథేచ్ఛగా భద్రత అనేటువంటిది పాటించకుండా భద్రతా ప్రమాణాలు వమ్ము చేయొచ్చు, ఎంతమందినైనా చంపేయచ్చు. మనం హైదరాబాద్లో చూసాం, మనం 145 మంది కంపెనీలో 60 మంది చనిపోయారు అక్కడికక్కడ స్పాట్లో. అట్లాగే పరవాడ అచ్యుతాపురం ఫార్మాసిటీలో ప్రతి నెల ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అవుతానే ఉన్నాయి. దీనికి ఎందుకంటే ఇన్స్పెక్షన్ లేదు, ఎవడు అడిగేవాడు లేడు, మాట్లాడే ప్రసక్తి లేదు. అందుకని కార్మికులు యూనియన్లే లేకుండా వాళ్ళని భయపెట్టి యూనియన్ లేకుండా చేస్తున్నారు. ఇప్పటికే చట్టాలు ఉన్నదాన్ని చాలా పరిమితులు ఉన్నాయి. ఆ ఉన్న వాటిని మార్చమని మేము అడుగుతున్నాము. కానీ ఇప్పుడు రివర్స్లో గవర్నమెంట్ ఉన్న చట్టాలని ఖూనీ చేసి లేకుండా చేసి దాని సారం అంతా కూడా పిండేసి చెరుకు బండి మీద చెరుకు రసాన్ని పిండినట్టుగా పిండి పిప్పి మాత్రమే మిగిల్చింది.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా కార్మిక చట్టాలు ఉండగానే అమలు అత్యంత బలహీనంగా ఉంది, చాలా నామమాత్రంగా మారిపోతుంది. ఇలాంటి దశలు ఇప్పుడు చట్టాలు లేనప్పుడు అసంఘటిత రంగ కార్మికులు, ఉదాహరణకు బిల్డింగ్ వర్కర్ లాంటి వాళ్ళు లక్షలాది మందిగా పనిచేస్తున్నటువంటి రంగంలో అలాంటి వాళ్ళు ఏం కావాలి, ఎలాంటి పరిణామాలు ఎదుర్కొనే ప్రమాదం ఉంటుంది ఇప్పుడు దీనివల్ల?
బిల్డింగ్ వర్కర్స్కి, అలాగే మైన్స్లో పనిచేసే కార్మికులకి, బీడీ కార్మికులకి, ఇలాంటి వాళ్ళందరికీ వృత్తిపరమైనటువంటి రక్షణతో కొన్ని చట్టాలు, జర్నలిస్టులకి ఇట్లా వృత్తిపరమైనటువంటి రక్షణ కల్పిస్తూ అలాగే వాళ్ళకు అనుకూలమైనటువంటి విధానాల్ని ఓ చట్టాలు తీసుకొచ్చాయి. బిల్డింగ్ కూడా అట్లాంటి 2 చట్టాలు ఉన్నాయి. ఒకటేమో యజమాని దగ్గర యజమాని యొక్క పెట్టుబడిలో కట్టేటువంటి భవనం కానీ వాళ్ళ యొక్క దీంట్లో నిర్మాణంలో 1% సెస్ కట్టి ఆ సెస్ ద్వారా అక్కడ ప్రమాదాలు జరిగినా లేకపోతే అక్కడ వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకు సంక్షేమం కానీ మిగిలినటువంటి సౌకర్యాలు కల్పించాలనేది అందులో ఉంది. ఇప్పుడు అదేం లేదు, ఎగిరిపోతుంది మొత్తం. బిల్డింగ్ వర్కర్లకి ఇప్పటిదాకా ఉన్నటువంటి రక్షణ ఏదైతే ఉందో అది ఎగిరిపోతుంది. అందుకని అది చేయరు. సెస్ మైన్స్ కూడా సెస్ ఉంది, అది కేవలం వర్కర్స్కే ఉపయోగించాలి. ఉపయోగించట్లేదు అనుకోండి, ఉదాహరణకి మన రాష్ట్రంలో వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం గతంలో జగన్మోహన్ రెడ్డి ఆయన సొంత దీనికి మార్చుకున్నాడు, ఆయన పెట్టేటువంటి రాష్ట్ర బడ్జెట్లోకి మార్చుకొని ఖర్చులు పెట్టారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా ఆయన వచ్చిన మొదటి సంతకం పెడతా అన్నాడు కార్మిక శాఖ మంత్రి, మన రాష్ట్రం కార్మిక శాఖ మంత్రి. మొదటి సంతకం కాదు కదా, 18 నెలలైన ఏ సంతకంలోనూ లేదు ఇది. ఇంతవరకు దాన్ని అమలు చేస్తామని చెప్పి ఎక్కడ కూడా అమలు చేయలేదు. అందుకని ఉన్న చట్టాలే అది పోతే వెల్ఫేర్ అనేటువంటి సంక్షేమం అనేటువంటిది కార్మికులకు ప్రయోజనం ఇప్పటిదాకా ఉన్నటువంటిది లేదు. అందుకని వాటిని అమలు చేయడం అనేటువంటి దాన్ని పిఎఫ్, ప్రావిడెంట్ ఫండ్, ఈఎస్ఐ లాంటి వాటిని ఇప్పటికే కార్మికులు అని గుర్తించకుండా కొన్ని కోట్ల మంది, ఉదాహరణకి స్కీమ్ వర్కర్స్ ఉన్నారు, anganwadi, ASHA, mid day meal. Supreme court చెప్పింది వాళ్ళు కార్మికులు, మీరు జీతాలు గవర్నమెంటే డైరెక్ట్ గవర్నమెంట్ వాళ్ళకి వేతనాలు చెల్లిస్తూ ఉంది. అట్లాగే వాళ్ళకి సర్వీస్ కండిషన్స్ ఉన్నాయి. ఉదయం 8 గంటలకి రావాలి, ఎన్ని గంటలు పని చేయాలి, రికార్డులు ఏమి తయారు చేయాలి, బాలింతలకు ఏమి ఇవ్వాలి, అట్లాగే చిన్నపిల్లలకి వాళ్ళకి అట్లా నేర్పాలి, ఇవన్నీ కండిషన్స్ ఉన్నాయి. అలాగే నెల జీతం ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఉన్నాయి. అందుకని వాళ్ళు కార్మికులే అని సుప్రీంకోర్టు చెప్పింది, గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పింది. అయినా ఇవ్వట్లా సుప్రీంకోర్టు. మళ్ళీ మేము డిఫమేషన్ కేసేసి కోర్టులో కంటెంప్ట్ కేసుల్లో కోర్టు చుట్టూ తిరుగుతున్నాం. కానీ ప్రభుత్వం కార్మికులను గుర్తించకుండా ఇప్పటికే ఉంటే ఉన్నటువంటి వాళ్ళని ఇంకా వీళ్ళందరూ కార్మికులు కారు. ఇప్పుడు IT కార్మికులు గారు, ఎవడు కార్మికులు కాదు, గిగ్ కార్మికుల గురించి మాట్లాడుతున్నారు. నిన్నంతా ఒక పత్రిక గిగ్ కార్మికుల గురించి లేని వాళ్ళ ఇలాంటి వాళ్ళకట ఇప్పుడున్న చట్టాలు వర్తించవట. ఎందుకు వర్తించవు? కార్మికులందరికీ ఇప్పుడున్నటువంటి చట్టం ప్రకారం ఎనీ వర్కర్ అనేవాడికి ప్రావిడెంట్ ఫండ్ ఇవ్వాలి, ఎనీ వర్కర్ ఈఎస్ఐ ఇవ్వాలి. వాడు క్యాజువలా, డైలీయా, పర్మనెంట్ అనేటువంటి చట్టంలో ఎక్కడ కాంపన్సేషన్. ఈరోజు ఉద్యోగంలో చేరి ఒక క్రేన్ ఆపరేటర్, నాకు బాగా గుర్తు, స్టీల్ ప్లాంట్లో ఆ రోజు ఉద్యోగంలో చేరాడు, అదే రోజు ప్రమాదంలో చనిపోయాడు. కానీ కాంపన్సేషన్ ఇవ్వాలి during the course of employment. పని చేసేటువంటి కాలంలో నువ్వు ప్రమాదం జరిగితే ఆటోమేటిక్గా యాక్సిడెంట్ ఇవ్వాలి. అదేదో ప్రత్యేకంగా ఇస్తున్నట్టు, గిగ్ కార్మికులను ఉద్ధరిస్తున్నట్టు ఈరోజు అత్యంత దోపిడీ చేసేటువంటి సెక్షన్ ఇది. డిజిటల్ క్యాపిటలిజం, నెట్ మీద నెట్ సౌకర్యంతో ఉపయోగించుకొని పెట్టుబడులు పెట్టి వాటి మీద, అది స్విగ్గీ కానీ, అమెజాన్ కానీ, సొమాటో కానీ, ఇవన్నీ కూడా కొన్ని కంపెనీలు ఈరోజు అత్యధిక లాభాలు గడించే వాళ్ళు వీళ్ళకి సంవత్సరానికి వేల కోట్ల రూపాయలు లాభాలు, లక్షల కోట్ల వ్యాపారం సాగిస్తున్నారు. అందుకని వాళ్ళు ఏదో గ్రాట్యుటీ అదనంగా ఇస్తారట. గ్రాట్యుటీ ఎక్కడుంది ఇంతవరకు? ఎక్కడ దేశంలో ఎక్కడ వాడు అట్లాంటి చట్టం ఏమీ లేదు, కోడ్లు అసలే లేదు. అందుకని వాళ్ళకి ఇస్తా. ఇదంతా కూడా పక్కదారి పట్టించే దానికోసం కొన్ని పత్రికలు, కొంత మీడియా, ప్రభుత్వ మీడియా ఒక బాకాలాగా, ప్రభుత్వానికి బాకాలాగా ఉపయోగపడుతుంది. Is of doing business, మేము సరళతర వ్యాపారం, ఎవడు వ్యాపారం చేసేవాడికి వాడికి అనుకూలమైతే ఆటోమేటిక్ కార్మికులకు వ్యతిరేకం. కార్పొరేట్కి అనుకూలమైనటువంటి లేబర్ కోడ్లు కార్మిక వర్గానికి పూర్తి వ్యతిరేకమైనటువంటి బద్ధ శత్రువులు. అందుకని కార్మిక వర్గాన్ని అణిచేదానికోసం వీటిని ఉపయోగించుకోవడానికి, ఏ చట్టాలు ఇప్పుడు ఉన్నటువంటి వాటిని అమలు చేయకుండా ఉండడానికే ఈ లేబర్ కోడ్లు అనేటువంటిది వచ్చాయి. దీనివల్ల కార్మిక వర్గానికి తీవ్రమైనటువంటి హాని, నష్టం అనేటువంటిది జరుగుతుంది. అందుకని ఏ చట్టం తీసుకున్నా కూడా ఈ 4 లేబర్ కోడ్లో కూడా ఉన్నటువంటి అంశాలన్నీ ప్రతి పాత చట్టంతో కానీ పోలిస్తే ఉన్నవి పోయాయి తప్ప అదనంగా ఒక్క చోటైనా, ఒక్క చట్టంలోనైనా, ఒక్క కోడ్లోనైనా చూపించమని నేను ఛాలెంజ్ చేస్తున్నాను.
ఇందాక మీరు చెప్పినట్టే ఈ లేబర్ Codes వస్తున్నాయి అనగానే స్విగ్గీ, జొమాటో యజమానులు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఆనందిస్తూ ఇలాంటివన్నీ ఆహ్వానిస్తున్నట్టు ప్రకటన చేశారు. కార్మిక సంఘాలేమో ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి, పారిశ్రామిక కార్పొరేట్ సంస్థలేమో ఆహ్వానిస్తున్నాయి.
వాళ్ళ
అంటే దాంట్లోనే చాలా క్లియర్గా అర్థమవుతుంది మనకి ఎందుకు ఈ చట్టాలు, ఈ లేబర్ Codes వస్తున్నాయి అనేది. అయితే ఇక్కడ ఇప్పుడు మరి ఇంత ప్రమాదకరమైనటువంటి Codes వచ్చినప్పుడు, ఇంత ఆందోళనకరమైన పరిణామాలు వస్తున్నప్పుడు, గతంలో మాదిరిగా తిరిగి మళ్ళీ కార్మికుల్ని వెనకపట్టు పట్టించి బానిసత్వంలోకి నెట్టేస్తున్నారనే ఆందోళన వ్యక్తమవుతున్నప్పుడు కార్మిక సంఘాలుగా మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
ఈ హర్షం వ్యక్తం పరిచిన వారిలో ఒకే ఒక ట్రేడ్ యూనియన్ ఉంది, అది బిఎంఎస్. బిఎంఎస్ ట్రేడ్ యూనియన్ అదే రోజు కార్మిక శాఖ మంత్రిని కలిసి అభినందించడం జరిగింది. అది కార్మిక ద్రోహి బిఎంఎస్. ఆ విధంగా కార్మిక చట్టాలని మార్చినా ఇందులో ఉన్న హక్కులు పోయినా పర్వాలేదు అని అభినందించినటువంటి ఘనత వారికి చెందుతుంది. వారు తప్ప మిగిలిన కార్మిక సంఘాలన్నీ కూడా వ్యతిరేకించారు. ఈ రోజే కాదు, గత 6 ఏళ్ల నుంచి కూడా అనేక రూపాల్లో పోరాటాలు చేస్తున్నారు. మా కార్యాచరణ రేపు నవంబర్ 26వ తేదీన దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు అనేటువంటి జరుగుతాయి. 26వ తేదీ ఇప్పటికే నిన్న 21 వచ్చింది. 22వ తేదీ స్పాంటేనియస్గా 21 రాత్రి కూడా సాయంత్రం కూడా కొన్ని చోట్ల దీనికి నిరసన తెలియజేయడం అనేటువంటి జరిగింది. నిరవధికమైనటువంటి నిరసన తెలియజేయడం, అవసరమైతే నిరవధికంగా పని స్తంభింపజేయడానికి కూడా కార్మిక సంఘాలు వెనకాడవు. అందువల్ల ప్రభుత్వం మీద ఖచ్చితంగా మా యొక్క ఉద్యమం ప్రతిఘటన అనేటువంటిది రోజు రోజుకి తీవ్రతరం అవుతుంది. లేకపోతే కార్మిక వర్గం బ్రతకడానికి కూడా కష్టం అవుతుంది. రెండోది, స్పాంటేనియస్గా కూడా ఎక్కడైతే దీన్ని అమలు చేయడానికి, లేబర్ కోడ్లను అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వం 12 గంటలు పెడతారు. ఉన్న 8 గంటలు పని 12 గంటలు మారిస్తే ఆటోమేటిక్గా స్పాంటేనియస్గా వాళ్ళలో తిరుగుబాటు వస్తుంది. అందుకని దానివల్ల దేశం ఆర్థికంగా స్తంభించడానికి, ఉత్పత్తి పడిపోవడానికి, ఉత్పత్తి ముందుకు సాగకుండా చేయడానికి ఉపయోగపడతాయి తప్ప ఇది అభివృద్ధికరమైనటువంటిది. స్టేక్ హోల్డర్స్, సర్వ సంపదను సృష్టించేవాడు, కష్టపడేవాడు కార్మిక వర్గం. అందుకని ఆ కార్మిక వర్గంతో మాట్లాడి ఆ కార్మిక వర్గానికి మరింత మీరు లాభాలు గడిస్తున్నారు. ఎలా వస్తున్నాయి అదానీ అంబానీలకి వేల లక్షల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం లాభాలు ఎలా వస్తున్నాయి? ఈరోజు 12 లక్షల కోట్లకి ఎలా ఎదిగాడు అదానీ? మరి అలాంటప్పుడు అందులో ఎంతో కొంత భాగం కార్మికులు కూడా వాడు బ్రతకాల. ఇదివరకట్లాగా లేదు. ఇదివరకు మనకు సెల్ ఫోన్ లేదు, ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చింది, సెల్ ఫోన్ ఉండాలి. అలాగే విద్యుత్ వాడేటువంటి ఖర్చులు పెరిగాయి, దాన్ని అలాగే ప్రభుత్వం ధరలు పెంచుతుంది. ధరలు ఆకాశానికి, జీతాలు పాతాళానికి అన్నట్టు కార్మికుల పరిస్థితి మరింత అధ్వానంగా ఉంది, బ్రతకడమే కష్టంగా మారిపోయింది. అలాంటప్పుడు కార్మికులకి మరింత సౌకర్యం కల్పించి పని చేసేవాడు రేపు మళ్ళా వచ్చి పని చేయాలి. వాడేం మిద్దెల మేడలు కట్టుకొని కోటీశ్వరుడు అయిపోడు, కానీ వాడు బ్రతకాలి కదా, రేపు వచ్చి మళ్ళీ నీ దగ్గర పని చేయాలి. అందుకని నీ దగ్గర పని చేయడానికే వాడికి కనీస వేతనం నిర్ణయించినటువంటి సూత్రం అంతా అదే. ఎంత ఆహారం తీసుకోవాలి, 2400 క్యాలరీలు తీసుకోవాలి ఆహారం అన్నారు. నెయ్యి కూడా ఉంది అందులో, చేప, గుడ్డు, మాంసం అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఏమీ లేదు, నేతి వాసన ఇవ్వడానికి చూస్తున్నాం ఏంటి?
కానీ ఆ ఉన్నదాన్ని కూడా నువ్వు నిలబెట్టకుండా, ఉన్నదాన్ని కూడా లేకుండా కనీస వేతనం అనేది ఇంత ఉండాలి అని, అలాగే ధరలు పెరిగేదానికి అనుగుణంగా జీతాలు పెంచాలి అనేటువంటిది కానీ, లేదా కనీసమైన సౌకర్యాలు, బోనస్, గ్రాట్యుటీ లాంటివి. రిటైర్ అయిన మనిషి కష్టపడతాడు జీవితంతా, 60 ఏళ్ళు పనిచేస్తాడు, తర్వాత ఏమవుతాడు, ఎలా బ్రతుకుతాడు? మనిషి బ్రతకాలి కదా. అందుకనే సోషలిస్ట్ దేశాల్లో పెన్షన్ సిస్టమ్ అనేటువంటిది ఈ రోజు రాలా, సోషలిజం వచ్చినప్పుడు వచ్చింది, 1917లోనే వచ్చింది. అందుకని 2-3 ఏళ్లలో దాన్ని అప్పటి నుంచి అమలు చేశారు. దానికి పోటీగా మిగిలిన వాళ్ళు కూడా సోషలిజాన్ని ఈస్ట్ జర్మనీలో అమలైతే వెస్ట్ జర్మనీలో అమలు అవ్వకపోతే అక్కడ పెట్టుబడిదారీ విధానం ఉంటుందా? అందుకని దాన్ని బ్రతికించుకోవడానికి వాడు కూడా అమలు చేశారు. కానీ ఈరోజు అవన్నీ ఎత్తేసి ఏవీ లేకుండా, ఎందుకంటే సోషలిస్టు దీంట్లో రష్యా దెబ్బతిన్నది, యూరోపియన్ దేశాలు దెబ్బతిన్నాయి. కానీ ఈరోజు జోహన్బర్గ్లో G20 దేశాల సమావేశం జరుగుతుంది. ఆఫ్రికాలో ఈరోజు పరిస్థితి ఏమిటి? 85% దేశం యొక్క ఆస్తులు కేవలం 10 మంది చేతిలో ఉన్నాయి. 85% ఆస్తులు ఉన్నాయి. అంటే అసమానతలు అనేది ఎంత తీవ్రంగా పెరిగింది అనేది. 31% నిరుద్యోగం ఉంది. మన దేశంలో కూడా తక్కువ ఏం లేదు, నిరుద్యోగం ఎంత తీవ్రంగా ఉందో. అందుకనే ఒక్కొక్కరు ఉద్యోగాలు ఈరోజు చదువుకొని ఉన్న ఆస్తులన్నీ కూడా బిడ్డలకి కోసం, చదువు కోసం ఇచ్చిస్తే వాళ్ళు చదువుకుంటే వాళ్ళకి ఏ ఉద్యోగాలు రావడం లేదు. అందుకని పెట్టుబడిదారుల దీని కింద చేసేటువంటి ఉద్యోగాలన్నీ కూడా చీప్ లేబర్, 10, 15 వేలు, 20 వేలు ఉద్యోగాలు తప్ప ఎంత చదువుకున్నా వాడు PhD అయినా వాడికి 20 వేలే. అందుకని ఆ రకమైనటువంటి పద్ధతిలో పెట్టుబడిదారుల దోపిడీని తీవ్రతరం చేశారు. దీన్నే క్రోనీ క్యాపిటలిజం అంటారు. ఈ క్రోనీ క్యాపిటలిజంలో భాగంగానే, అత్యధిక దోపిడీలో భాగంగానే లేబర్ చట్టాలని మార్చి లేబర్ కోడ్లుగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం 21వ తేదీ నుంచి అమలు చేయడానికి పూనుకుంది.
ఇది నరసింహరావు గారి మాట. ఖచ్చితంగా హక్కులన్నింటినీ హరించేసి పూర్తిగా చట్టాలన్నింటినీ నీరుగార్చేసి కార్మికుల మనుగడని ముప్పులోకి తీసుకొచ్చే ప్రమాదం చేపట్టారు. ఇలాంటి పరిస్థితిని కార్మిక వర్గం సహించదు. భారీ ఉద్యమానికి శ్రీకారం చుడతాం, అవసరమైతే నిరవధిక ఉద్యమం కూడా జరగబోతుంది అన్నట్టుగా చెప్తున్నారు. Thank you very much for watching.